తక్కువ ధరలో జేవీసీ బ్రాండ్ నుంచి ఒక టీవీ అందుబాటులో ఉంది. దీని వివరాలు పరిశీలించండి. నచ్చితే కంపెనీ షరతులకు లోబడి అమెజాన్లో కొనుగోలు చేయొచ్చు. జేవీసీ 80 సెంటీమీటర్స్ లేదా 32 ఇంచుల టీవీ ఇది. ఇందులో ఏఐ విజన్ సిరీస్ను కలిగి ఉన్న క్యూలెడ్ ఆండ్రాయిడ్ టీవీ. దీని సిరీస్ నెంబర్ LT32NQ3165C. Titanium grey కలర్లో ఉంది. హెచ్డి రిజల్యూషన్ను కలిగి ఉంది. రిఫ్రెష్ రేట్ 60 హెర్టేజ్గా ఉంటుంది. డ్యూయల్ బ్యాండ్ వైఫైతో కనెక్ట్ చేయొచ్చు. తాజాగా గేమింగ్ కన్సోళ్లను కనెక్ట్ చేయడానికి 3 హెచ్డిఎంఐ పోర్టులు ఉన్నాయి. సెటాప్ బాక్స్, బ్లూరే ప్లేయర్లు, హార్డ్ డ్రైవ్లు మరియు ఇతర యూఎస్బి పరికరాలను కనెక్ట్ చేయడానికి 2 యూఎస్బి పోర్టులు ఉన్నాయి. బ్లూటూత్ 5.0ను ఇందులో అమర్చారు. 48 watts output, Dolby digital plus సౌండ్తో మిమ్మల్ని హుషారెత్తిస్తుంది. Google Android TV, internal WiFi, screen mirroring వంటి స్మార్ట్ టీవీ ఫీచర్లు కలిగి ఉన్నాయి. 1 GB RAM, 8 GB స్టోరేజ్కు సపోర్ట్ ఇస్తుంది. Netflix, Prime Video, YouTube, Jio WiFi వంటి యాప్లకు ఈ టీవీ మద్దతు ఇస్తుంది. ఈ ప్రోడక్ట్పై ఒక సంవత్సరం సమగ్ర వారంటీ మరియు కొనుగోలు తేదీ నుండి బ్రాండ్ అందించే ఉపకరణాలపై 6 నెలల వారంటీని అందిస్తున్నారు. దీని ధర అమెజాన్లో 11,499 రూపాయలుగా ఉంది. ఈఎంఐ కొనేవారికి 557 నుంచి ఈఎంఐ సౌకర్యం ఉంది మరియు పలు బ్యాంక్ క్రెడిట్, డెబిట్ కార్డులపై మరిన్ని ఆఫర్లు ఉన్నాయి. ఈ టీవీని కొనుగోలు చేసేందుకు లేదా మరిన్ని వివరాలు పరిశీలించేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. దాన్ని క్లిక్ చేయండి.